మిత్రులందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది వాల్ గ్రూవింగ్ మిషన్ అండి. దీనిలో రెండు బ్లేడ్లు ఒకేసారి కట్ చేసుకునే విధంగా రెండు బ్లేడ్లు వేసుకుని అరేంజ్ చేసుకుని కట్ చేసుకోవచ్చండి. అదే విధంగా కట్ చేశాను. ఇప్పుడు మీరు చూస్తున్న మాస్టర్ బెడ్రూమ్ అండి. అది మంచం దగ్గర 2-way switch board, అలాగే ఇది మెయిన్ స్విచ్ బోర్డు. అది కాకుండా అటాచ్ టాయిలెట్ దగ్గర స్విచ్ బోర్డు వేసామండి. కంప్యూటర్ దగ్గర స్విచ్ బోర్డు వేసాం. ఓన్లీ కటింగ్ ఒకటే పెట్టండి, ఇంకా చిప్పింగ్ అవ్వలేదు. చిప్పింగ్ అయ్యి పూర్తి పైపులు పెట్టాక మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్న డైనింగ్ హాల్, డైనింగ్ హాల్లో కూడా ఒక క్రాకరీ యూనిట్ వస్తుందంట. క్రాకరీ యూనిట్ దగ్గర స్విచ్ బోర్డులు అరేంజ్ చేశానండి. అలాగే దీని పక్కనే కిచెన్ వస్తుంది. కిచెన్ దగ్గర రెండు స్విచ్ బోర్డులు అరేంజ్ చేశాను మిక్సీ గ్రైండర్లకి. అలాగే కిచెన్ మొత్తాన్ని కంట్రోల్కి ఒక 12 మాడ్యులర్, దాని పక్కనే ఒక ఫ్రిడ్జ్కి ఒక 3 మాడ్యులర్ అరేంజ్ చేశానండి. ఇది డైనింగ్ హాల్ నుంచి మొత్తం బెడ్రూమ్లు కామన్ చేసుకుంటా డబుల్ లైన్ పైప్ లైన్ నడిపించానండి హాల్ నుంచి డీబీ దాకా. హాల్లో రెండు స్విచ్ బోర్డులు వస్తాయండి. అలాగే పుట్లెంపులు కూడా అరేంజ్ చేసి మొత్తం పూర్తి అయిపోయిందండి. ఇంకా చిప్పింగ్ ఉంది, చిప్పింగ్ తర్వాత పైపింగ్ ఉంది. ఇది చిన్న బెడ్రూమ్ అండి. చిన్న బెడ్రూమ్ కూడా పెద్ద బెడ్రూమ్ లాగా సేమ్ అలాగే చేసామండి.